So hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు ఫ్రైడే, యా ఈరోజు థర్స్డే, ఈరోజే లాస్ట్ కార్తీక మాసం. టుమారో అన్వర్డ్ చికెన్ మటన్ బోటి తలకాయ రియల్ రియల్. ఎస్ జాను, రేపటి నుంచి రో మూడు లైన్గా వారం రోజులు ఏంది ఏం తినాలి?
నాకు రేపు చికెన్ పెట్టు.
వారం రోజులు చికెన్ మటన్ రియల్.
చికెన్
కూర్చొని కామె రాలే నా వెబ్సైట్ అక్క రాలే. ఈరోజు ఏం ఎగ్జామ్ నీకు?
హిందీ
హిందీయా?
ఏమున్నది గుణంతలైతే
ఖానాకాయే ఖానాకాయని హిందీలో ఏమంటారు రేపు?
ఆనందినవా?
నేనేమన్నా నీకు? ఖానాకాయని హిందీలో ఏమంటారు అన్న?
హిందీలో ఏమంటారా? అదే అంటారు, అదే అంటారు.
ఏంది ఏమంటారు?
खाना खाए
ఏం కూర మీ ఇంట్లో అంటే?
क्या सब्जी तेरे घर पे?
నేను ఇప్పుడు స్కూల్ పోతున్నా.
मैं स्कूल को जा रहे,
నేను ఇప్పుడు క్యారెట్ తింటున్నా.
मैं क्या खा रहे।
నేను చెంబట్టుగా పోతున్నా. చెప్పు దా నడు.
డాడీ ఇచ్చి నా కళ్ళు కనబడే.
సో ఫ్రెండ్స్, ఈరోజు మా జాహ్నవి గాయత్రి వాళ్ళు తొందరగా వచ్చి తొందరగా రెడీ అయ్యారు, తొందరగా స్నానం చేసారు దోశ కోసం. ఎంత దోశ కోసం. దోశ అయితే ఈరోజు మా జాహ్నవి గాయత్రి ఒక్కొక్క దోశ తింటారు, ఎందుకంటే ఇంకా ట్వంటీ మినిట్స్ టైం ఉంది.
సెవెన్ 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 సిక్స్టీన్ వల్ల నా స్నానం అయిపోయింది. సెవెన్ సిక్స్టీన్ కల్లా నా స్నానం అయిపోయింది.
సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్కే స్నానం అయిపోయింది ఈరోజు మా జాహ్నవి. ఓ
అమ్మలాకి ఎట్లా చేస్తారు సైగో అట్లా పెట్టి ఇట్లా ఉంటుంది.
దవదవ తినాలి దోశ. ఎయిట్ టెన్ అవుతుంది. రెడీ అమ్మ. ఇగో జాను జాను దోశ, ఇగో గాయత్రి దోశ, ఇగో వీడు చూడు. దోశ వేస్ట్ కదమ్మా, మిరకారమే తినాలి, మంచిగా ఉంటుంది.
మండుతుంది
ఏమైంది,
మండుతుంది.
కారం అవుతుందా?
ఏ కదలకు అట్లాకు ఎందుకు కదులుతున్నావు?
ఏయ్ అమ్మ, ఏంది స్కూల్ పోరాడు చేసినట్టు చేస్తున్నావు?
చూడురి ఎట్లా కదులుతుండో.
అరే నువ్వు కింది దువ్వకు.
దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి చెప్తున్నా మళ్ళా.
ఫ్రెండ్స్, మేమైతే వీడియో షూట్ చేస్తున్నాం. సో వీడియో వీడియో వచ్చేసి ఇది daughter and son, daughter and father same class part two తీస్తున్నాం.
ఎట్లుండో తెలుసా?
సో ఆల్రెడీ పార్ట్ వన్ అయిపోయింది. Rider mallesh A to Z upload చేస్తాం. ఇది పార్ట్ టూ. చిన్న పోరాళ్ళకి రెడీ చేస్తున్నాం. వాళ్ళని బొట్టు రౌండ్గా పెట్టంటే స్క్వేర్ షేప్లో పెట్టింది.
నేను స్క్వేర్ షేప్లో ఉంటుంది, ఒకసారి వీడియో ఓపెన్ చేసి చూసుకో.
అప్పుడు కూడా అట్లనే ఉంది.
లాస్ట్ టైం కూడా నేనే పెట్టిన.
నాకు నవ్వు వస్తుంది.
ఎట్లా?
ఏ ఎవరు నువ్వు? మాస్క్ మా ఇంటికి వచ్చినావు, కొడతా. ఎవరు నువ్వు? ఇవి తెచ్చినావు మంచిగా. అరే ఏంది నీ అమ్మ ఇట్లా నీ అమ్మ ఇట్లా చూసినా ఎడిగారు
స్కూల్కి వెళ్తే అట్లనే ఉంటారు. స్కూల్కి వెళ్ళేటోళ్ళు అట్లనే ఉంటారు.
ఇది? అరే గిట్ల చూతా అరే balamani ఎవరన్నా నేను తెచ్చి మరి గలీజ్ ఉంది.
గట్లనే చూస్తారు. స్కూల్కి అయ్యే పోరాలు అట్లనే ఉంటారు. ఏం లేదు, మంచిగా ఉంది. అరే మంచిగా ఉంది రాజేషన్న.
అవు మంచి
ఏ కదా కదా ఏగా మంచిగా లేదా హెయిర్ స్టైల్?
డబ్బులా డబ్బులా
జల్దీ రా.
అరే గిట్లనే చూతారా స్కూల్ పోయేటోళ్ళు పోరారు?
అట్లనే చూస్తారా అన్న?
మరి అట్లనే ఉంటుంది, అట్లనే ఉంటుంది.
చూడు, వరుణ్ గారికి అట్లనే దూతావా దువ్వమ్మ?
అంటే మరీ ఎక్కువ తీసుకున్నా
నూనె పెట్టుకొని దూరుతా.
మమ్మీ. అయ్యో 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 దేవుడా,
నూనె దాంట్లో.
ఎవడో ఒకరు పడుతుంది డాడీ, అలా పట్టడే పడుతుంది.
నువ్వు నన్ను కూడా ముద్దవుతావు డాడీ.
ఓకే ఇప్పుడు పౌడర్ పెట్టుకోవాలి. మా జాన పెడుతుంది పౌడర్. ఈ నూనె ఉంది మళ్ళా.
అయ్యో
జాన్ పాప పెడుతురా పౌడర్?
వద్దు, దయ్యంలో పడితే వద్దు.
నాకు పెట్టు, నీకు కాదు.
నేను పెడతా.
నువ్వెందుకు పెట్టుకుంటావు? నువ్వు వీడియో లాస్ట్ వస్తావు.
అయ్యో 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 అయ్యో.
నెత్తికి ఎందుకు పెడుతున్నావు?
నెక్స్ట్ నెక్స్ట్ వ్యాజ్లిన్ వ్యాజ్లిన్ తుడుస్తా తుడుస్తా వ్యాజ్లిన్.
నూనె మేడం
ఇగో
మ్యాజినా
ముద్దు కట్టుకో
నేను పెడతా, నేను పెడతా, ప్లీజ్ ప్లీజ్ నేను పెడతా.
మమ్మీ. ఆ టిష్యూ పేపర్ ఇవా కిచెన్లో చూడు, నూనె తుడిచేస్తా.
నేనేం చేస్తున్నా?
సరే నేనే వస్తుంది.
చీ పిండలుద్దినట్టు ఉంది
పిండి
కదా. అని పెడుతున్నా జాన ఎవరన్నా?
అద్దరే పెట్టాలి మూతి మొత్తం ఎంత పెడ ఎంత పెట్టుకోవచ్చు.
మళ్ళాను మళ్ళాను అను
అలా.
ఆ బొట్టు అగో కుంకుమ మంచిగా పెట్టుకో.
ఓకే నాడు వీడియో స్టార్ట్ అవుతున్నాడు.
చూద్దామా?
టై ఏది? టై
అవి మనం ఏం పెట్టుకున్నావు?
ఓకేనా? కంఫర్ట్ అంటే ఇది వెనకాల హెడ్కు నాకు మంచిగా అనిపిస్తుంది కదా, కదా మంచిగా కదా.
కంఫర్ట్.
ఒకసారి నువ్వు ఈడ కూర్చో. సేమ్ ఇది మనదే కదా, ఇది అక్కడ కూర్చో ఒకసారి.
దాంట్లో ఉంది డిఫరెన్స్ ఉంది.
అంటే ఇది మనం కొంచెం ఇట్లా చేసుకోవచ్చు. ఏది అది?
చేసుకోవచ్చు.
ముందుకు ప్రెస్ చేయాలి, ముందుకు ప్రెస్ చేయాలి, ముందు ముందు పైకి.
ఏది
ఇలా ఇలా.
ముందు ముందు ప్రెస్ చేసి బ్యాక్ అన్నది.
అచ్చా ఓకే, ఓకేనా? అంటే మెత్తగా లేదు, గట్టి గట్టిగా ఉంది. ఇది సోఫా కమ్ బెడ్. యాక్చువల్గా మాకు సోఫా కమ్ బెడ్ కావాలి, ఎందుకంటే మాకు సింగిల్ బెడ్రూమ్ ఉంది కాబట్టి హాల్లో సెట్ చేసుకోవడానికి, సో పిల్లలు ఎప్పుడైనా పడుకోవడానికి, సో మేమైనా పడుకోవడానికి ఒక బెడ్ ఉండాలి. సో అందుకని చెప్పేసి సోఫా కమ్ బెడ్ చూడడానికి అయితే ఫర్నిచర్ షాప్కి అయితే వచ్చినాం. నాకేమో ఈ సోఫా బాగా నచ్చింది. ఇది కొంచెం మెత్త మెత్తగా ఉంది.
హెడ్ రెస్ట్ మోడల్ అంటారు అదే, అదే ఫైబర్ ప్యాక్ మోడల్ అంటారు.
ఇది కొంచెం బాగుంది, అంటే కంఫర్ట్ ఉంది. కానీ దీంట్లో మనకు బెడ్ లేదు, ఓన్లీ సోఫా.
సోఫా లాంజర్, లాంజర్ ఉంది పక్కన లాంజర్.
అదే ఇది నా బాలమని ఎక్కడ కూర్చున్నావే, ఈడ కూర్చున్నా.
చూస్తున్నాను.
ఇది బాగుంది కదా ఎల్ షేప్.
అది రెక్లైనర్ మోడల్, అది పవర్ రెక్లైనర్ ఉంటుంది దాంట్లో.
ఇదా మేడం? దీనికి ఉంటుందా?
ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి.
ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటా? ఇది తాకుతుందేమో, అది తాకుతుంది.
అక్కడ పైన
ఇటు సైడ్ కూర్చో, ఇటు సైడ్ కూర్చో.
అది కూడా ప్లగ్ పెట్టాలి, కనెక్షన్ పెట్టాలి.
దీనికా? సో ఫ్రెండ్స్ నాకు అన్నిటికంటే ఈ కుర్చీ బాగా నచ్చింది. ఒకసారి కూర్చో balamani ఈడ.
రెక్లైనర్ balamani ముచ్చట్లు పెట్టుకో.
balamani ముచ్చట్లు పెట్టుకో. వెనుక కొరికే మంచిగా, అటు మంచి మారంటే కూర్చో. ఊగు ఊగు. ఈ ఆగా ఒక్క నిమిషం, ఇది ఉంటుంది.
లీవర్
వచ్చిందా? ఊగు. ఇప్పుడు రావణగిరి తిరగవచ్చు.
అబ్బా వద్దు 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 వద్దు.
తాకుతుంది, తాకుతుంది అక్కడ గోడ, గోడ తాకుతుంది అక్కడ.
కాదు.
అలా కూర్చో, అలా కూర్చో నువ్వు.
కూర్చో కూర్చో, ఒక్క నిమిషం కూర్చో.
నన్ను తీసుకోవద్దు వీడియోలో, నన్ను మాత్రం రానివద్దు వీడియోలో. Three sixty degrees, three sixty ఈ టోటల్ వచ్చి ఇది మీకు ఫార్టీ ఎయిట్ థౌసండ్ పడుతుంది set.
మంచిగా ఊగాలి. ఇది ఎంత మేడం? ఇది ఇది మొత్తం సెట్ ఏమో. ఇది మనకి ఇట్లా సపరేట్ సింగిల్ అమ్మలేము.
Sub twenty four thousand.
ఒకటా? బాగుందా వాళ్ళ?
Big boss chair అంటారు దీనికి.
Big boss.
ఇంకా కొండి ఊగాలి మంచిగా. ఊగుయా, రిలాక్స్ రిలాక్స్ మళ్ళీ వెళ్ళిపో, కళ్ళు మూసుకో.
రిలాక్స్. మీ ఆయన హిప్నటైజ్ చేస్తున్నారు చూడు. ఇలా
ఓకే బాగుంది. ఇది దిగు, ఇట్లా ఇట్లా వద్దు, కారుదండి
ఇది కిందికను
ముందు ముందు ముందు
రావట్లేదు.
గట్టిగా.
అరే నాకు అంత బలం లేదే.
అందుకే బలం లేని వాళ్ళు మోటరైజ్ తీసుకోవాలి. ఇది కూడా రిక్లైనర్ పొజిషన్.
బాగున్నాయి. ఇది గిట్ట బాగుంది, ఇది బాగుంది. ఇంకా ఒకసారి ఇటు కూర్చో. ఇది ఎంత మెత్తగా ఉంది చూడు.
మీరు అన్ని ఫొటోస్ తీయొద్దు సార్, అలా పెట్టి తీయని ఏ ఫోటోస్.